హాయ్ ఫ్రెండ్స్, ఈ Tamilnadu trip part 6 video. Last videos లలో తక్కువ ఖర్చుతో గోల్డెన్ టెంపుల్ దర్శించుకొని అరుణాచలంలో రూమ్స్ తక్కువలో ఎక్కడ దొరుకుతాయి, మేము ఎక్కడున్నామని చెప్పాను. ఇక మా గిరి ప్రదక్షిణ సాయంత్రం 5కి స్టార్ట్ చేసాం. యాక్చువల్ గా ఇక్కడ అరుణాచలాన్ని తిరువన్నమలై అని పిలుస్తారు, మన తెలుగు వాళ్ళు మాత్రం అరుణాచలం అని పిలుస్తాం. ఇక గిరి ప్రదక్షిణ అష్టలింగాలలో మనం మొదటిగా దర్శించుకునే లింగం ఇంద్రలింగం. ఇది దర్శించుకున్న కొద్దిసేపటికి రెండవ లింగం అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగం దర్శించుకొని కొద్ది దూరం నడిచాక శ్రీ రమణ ఆశ్రమం వస్తుంది. ఈ ప్లేస్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా. మనం ఇంకా ఎన్ని లింగాలను దర్శించుకోవాలి, ఎంత దూరం వెళ్ళాలి అనేది మ్యాప్ లో చూసుకోవచ్చు. ఇక అగ్నిలింగం తర్వాత వచ్చే మూడవ లింగం యమలింగం. ఈ యమలింగం దర్శించుకున్నాక మధ్యలో గుంత పొంగనాలు, అట్టి బజ్జీలు తిన్నాం. ఈ అట్టి బజ్జీలు టేస్ట్ అయితే భలే ఉంది. ఇక తినేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. తర్వాత వచ్చే నాలుగో లింగం నైరుతి లింగం. ఇక గిరి ప్రదక్షిణ మొదలు పెట్టినప్పుడు ఉన్న ఎనర్జీ ఇప్పుడైతే మాలో లేదు. ఇక ఇక్కడ కలిసిన ఫ్రెండ్స్ తోటి నెమ్మదిగా మెల్లమెల్లగా నడుచుకుంటూ ఐదవ లింగం అయిన వరుణ లింగాన్ని దర్శించుకున్నాం. ఇక కాళ్ళ నొప్పులకు తట్టుకోలేక ఇక్కడ ఈ మిషన్లు కనిపిస్తే దీని వల్ల ఏమైనా ఉపయోగం ఉండొచ్చేమని ట్రై చేసినాం, కానీ వీటి వల్ల ఏం ఉపయోగం లేదు. తర్వాత వచ్చే ఆరవ లింగం వాయులింగం. ఈ వాయులింగంకి వచ్చేసరికి 9 దాటింది. సో టెంపుల్ క్లోజ్ చేశారు. అప్పటికే బాగా అలిసిపోయి టీ తాగినాం. తర్వాత వచ్చే ఏడవ లింగం కుబేరలింగం. ఈ టెంపుల్ కూడా క్లోజ్ చేశారు. బయట నుంచే దండం పెట్టుకున్నాం. ఈ కుబేరలింగం తర్వాత కొంచెం దూరంలో కుడివైపున మోక్ష మార్గం ఉంటుంది. ఇక మోక్ష మార్గం అయిపోయిన తర్వాత వచ్చే చివరి లింగం ఈశాన్య లింగం. ఈ అష్టలింగాలన్నీ దర్శించుకునేసరికి మాకు టైం 11 అయింది. నేను దర్శించుకున్న ప్రతి లింగాల దగ్గర దీపం వెలిగించుకుంటూ వచ్చాను. చివరిగా గుడి రాజగోపురం దగ్గరికి వచ్చి దీపం వెలిగించి మొక్కుకున్నాను. మాకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వడానికి 6 గంటల సమయం పట్టింది. నైట్ టైం టెంపుల్ క్లోజ్ ఉంటది కాబట్టి మార్నింగ్ దర్శించుకుందామని తిరిగి సత్రంకి అయితే వెళ్ళిపోయాం.